ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా గత 4 రోజులుగా కళాశాలల విద్యార్థులకు వ్యాస రచన పోటీలు, సీనియర్ సిటిజన్లకు క్రీడల పోటీలు నిర్వహిస్తున్నారు. జిల్లాలో ప్రముఖ వృత్తి విద్యల నేతాజీ కళాశాలలో తల్లిదండ్రులే ప్రత్యక్ష దేవతలు, వృద్ధాప్యంలో వారి సంరక్షణ మా బాధ్యత అనే అంశంపై విద్యార్థులకు వ్యాస రచన పోటీలు వివేకానంద స్టేడియంలో టాస్కా జిల్లా కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షుడు పి నరసింహారావు సూచనల మేరకు క్రీడల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యాస రచన పోటీలో ప్రథమ బహుమతి వి మనుష, ద్వితీయ బహుమతి బి మానస, తృతీయ బహుమతి డి రామ్ చరణ్, కన్సోలేషన్ బహుమతి ఆదిబా మహిన్లు పొందారు.
కరస్పాండెంట్ గారైన సింగం భాస్కర్ గారు, అలాగే తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు డి యాకూబ్ గారు, కోశాధికారి ప్రకాష్ గారు, గౌరవ కార్యదర్శి సయ్యద్ యూసుఫ్ గారికి, నేతాజీ కళాశాల విద్యార్థులకు మా తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ జగిత్యాల జిల్లా శాఖ తరఫున అందరికీ తెలంగాణ వ్యాసరచన పోటీల్లో మరి ఫస్ట్ ప్రైజ్ బి మనూష లభించింది.
క్లాప్స్ కొట్టు.
అలాగే సెకండ్ ప్రైజ్ బి మానస
చేతులు లేవా అన్నయ్య?
అలాగే థర్డ్ ప్రైజ్ డి రామ్ చరణ్, అలాగే ఫోర్త్ ప్రైజ్ కన్సోలేషన్ ప్రైజ్ అదివా మహీన్ వీరికి వచ్చింది. మరి అందరూ కూడా ఎలాంటి నిరాశ పడక మీ తల్లిదండ్రులను చూసుకోవడమే ఫస్ట్ ప్రైజ్ కంటే ఎక్కువ పెద్ద ప్రైజ్. రేపు భవిష్యత్తులో మీ తల్లిదండ్రులను మంచిగా ఆదరిస్తారని మీరు ఊరూర్లే.
సైలెంట్.
ఈరోజు మా తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో
అమ్మాయిలు మాట్లాడకు.
నేతాజీ కళాశాల యాజమాన్యం కరెస్పాండెంట్ గారైన భాస్కర్ గారి ఆధ్వర్యంలో, అలాగే ప్రిన్సిపాల్ గంగాధర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు తల్లిదండ్రులను గౌరవించడం, అలాగే వృద్ధాప్యంలో ఆ తల్లిదండ్రులు ఎలా సంరక్షిస్తారు అనే దానిపై వ్యాసరచన పోటీలను నిర్వహించడం జరిగింది. మరి వ్యాసరచన పోటీల్లో పాల్గొన్న మీ అందరికీ, ప్రతి ఒక్కరికి, విద్యార్థిని విద్యార్థులందరికీ పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈనాటి కాలంలో తల్లిదండ్రులను నిరాదరిస్తున్న కేసులు చూస్తున్నారనుకుంటా, పేపర్లు చూస్తున్నారా?
వాళ్ళు ఎంత ఆస్తులు ఇచ్చినా కానీ
ఏమైంది?
వాళ్ళను సరిగా చూడకపోవడం, లేకపోతే వృద్ధాశ్రమంలో చేర్పించి చేతులు దులుపుకోవడం, అలాగే ఎంతో కష్టపడి డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళను విదేశాలకు పంపినా కూడా మరి అక్కడ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటూ కూడా తల్లిదండ్రులు చనిపోయినా కూడా వాని కరుణ లేని కొడుకులు కూతుర్లు కూడా ఉన్నారు.
టెడీ. ఓయ్.
మరి ఈ కాలంలో తల్లిదండ్రులను సంరక్షించుకోవడం మన కనీస బాధ్యత. మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మనల్ని చదివించి, విద్యాబుద్ధులు నేర్పించి, ఉద్యోగాల్లో పంపించి మన భవిష్యత్తుకు బాటలు వేసిన వారిని రేపు కూతుర్లు వాళ్ళ భర్తలు చెప్పినట్టు వినో, లేకపోతే కొడుకులు కోడళ్ళు వాళ్ళ భార్యలు చెప్పినట్టు వినో తల్లిదండ్రులు నిరాదరించడం తగదు.
పెళ్లి చేసి, పెళ్లి కూడా చేసి.
రేపు మన కొడుకు, మీ కొడుకులు కూడా, మీ కూతుర్ల కొడుకులు కూడా, మీ కొడుకులు కూడా రేపు భవిష్యత్తులో మమ్మల్ని కూడా అట్లనే మరి నిరాదరిస్తారనే విషయాన్ని మీరు గుర్తుంచుకొని మీ తల్లిదండ్రులను మీరు పెద్దగా మీరు రేపు భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు చేసుకుంటూ రేపు పెళ్ళిళ్ళు అయినాక కూడా మరి ఆ తల్లిదండ్రులను వృద్ధాప్యంలో సరిగా పోషించాలి. బలవంతంగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం, రిజిస్ట్రేషన్ చేసుకుంటే చేసుకోండి, కానీ వాళ్ళను మన కన్న బిడ్డల లెక్క మమ్మల్ని ఎలా అయితే మిమ్మల్ని సాధించారో చిన్నప్పటి నుంచి అట్లాగనే మన తల్లిదండ్రులు కూడా మన వాళ్ళను పెంచి పోషించుకోవడం మన కనీస బాధ్యత. తల్లిదండ్రులను పోషిస్తే మన దేవుడు కూడా మనకు స్వర్గాన్ని ప్రాప్తిస్తాడని వేదాల్లో కూడా రాసింది. మరి అటువంటి తల్లిదండ్రులను మనం వారిని